కూటమి ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని, రైతు సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే ఒంగోలు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి స్పష్టం చేశారు.
మార్కాపురం కనిగిరి మండలం బల్లిపల్లి గ్రామ పరిధిలో సాగు చేస్తున్న మిర్చి పంటను ఎమ్మెల్యే డాక్టర్ ఉగ్ర స్వయంగా పరిశీలించారు. రైతుల అభివృద్ధి ప్రధాన లక్ష్యమని, వారి సమస్యలకు శాశ్వత పరిష్కారాల దిశగా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఈ సందర్భంగా పొలాల్లోని రైతులతో ముఖాముఖి చర్చ జరిపి పంట దిగుబడులు, సాగు వ్యయాలు, మార్కెట్ ధరలు, ఎరువులు, పురుగుల మందుల లభ్యత, నీటి సమస్యలు తదితర అంశాలపై వివరంగా తెలుసుకున్నారు. మిర్చి రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను విన్న ఎమ్మెల్యే రైతులకు అన్ని విధాలా అండగా నిలుస్తామని భరోసా ఇచ్చారు. సాగుకు సంబంధించి ఏ చిన్న సమస్య ఉన్నా వెంటనే తన దృష్టికి తీసుకురావాలని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో పాటు అవసరమైతే ప్రభుత్వ స్థాయిలో పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. రైతుల కష్టాలను ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు పంటను పరిశీలిస్తున్నామని, ఇది కూటమి ప్రభుత్వ రైతు అనుకూల పాలనకు నిదర్శనమని డాక్టర్ ఉగ్రా పేర్కొన్నారు. రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుందని, అందుకే రైతు ప్రయోజనాలను ముందుంచుకొని ప్రభుత్వ నిర్ణయాలు తీసుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, నాయకులు పాల్గొన్నారు.